గూడూరులో వైఎస్ఆర్సీపీ నాయకుడు కోడూరు మీరారెడ్డి మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చెప్పినట్లు గూడూరు రెవెన్యూ డివిజన్ను నెల్లూరు జిల్లాలో డివిజన్ ప్రజల కోరిక మేరకు కలుపుతానని హామీ ఇచ్చారని, ఆయన హామీ మేరకు గూడూరు రెవెన్యూ డివిజన్ను నెల్లూరు జిల్లాలో కలపాలని ఆయన డిమాండ్ చేశారు.
ప్రభుత్వం ఇచ్చిన హామీని విస్మరించడం, మరి గూడూరు ప్రాంతాన్ని గతంలో తిరుపతి జిల్లాలోకి తీసుకుపోయినప్పుడు మరి ప్రజలందరూ కూడా ఆనాటి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవటం జరిగింది. మరి అప్పటికే కాలం దాటిపోయినందున మరి దాన్ని ఆనాటి ప్రభుత్వం తిరుపతి జిల్లాలోనే ఉండొచ్చటం, తర్వాత ఆలోచిస్తామని చెప్పడం జరిగింది. మరి ఆ సందర్భంలో మరి 2024 ఎన్నికల్లో గౌరవనీయులైనటువంటి ఆనాటి ప్రతిపక్ష నాయకుడు, ఈనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గూడూరుకి ఏప్రిల్ 20వ తేదీ 2024 సంవత్సరంలో మహిళా మీటింగ్ పెట్టి ఆ మీటింగ్లో గూడూరుని జిల్లాగా కానీ లేదా నెల్లూరులో కానీ చేరుస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా పాదయాత్రలో ఈనాటి ప్రభుత్వంలో ప్రముఖుడైనటువంటి లోకేష్ బాబు గారు కూడా ఈ ప్రాంతాన్ని నెల్లూరు జిల్లాలో మారుస్తామని చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఆనాడు గూడూరు ప్రజలు తమను జిల్లానో లేదంటే నెల్లూరులోనో చేరుస్తారనేటువంటి విషయాన్ని భావించి మరి ఆనాటి ప్రభుత్వానికి ఆనాటి ఎన్నికల్లో చంద్రబాబుకి మద్దతు ఇవ్వటం, మంచి మెజార్టీతోనే ఇక్కడ ఆ పార్టీని ప్రజలు గెలిపించడం జరిగింది. మరి మేము ఎక్కిన నెలలోపునే మారుస్తామని చెప్పిన వాళ్ళు 2 సంవత్సరాలు పూర్తిగా వస్తున్న సందర్భంలో ఈ జిల్లాని దీన్ని తిరుపతిలోనే ఉంచడం, మరి జిల్లాకి అన్ని అవకాశాలు ఒకటి కాదు, ఈ ప్రాంతం జిల్లాకి, గూడూరు ప్రాంతం జిల్లా అయ్యేదానికి అనేక అవకాశాలు. మరీ ముఖ్యంగా శ్రీ సిటీ కానీ, మేనకూరు సజ్జ కానీ, అదేవిధంగా BHL సజ్జ కానీ, అదేవిధంగా 9th battalion కానీ, అదేవిధంగా ఇప్పుడు క్రిస్ సిటీ కానీ, మరి దుగరాజపట్నం కానీ, మరి కృష్ణపట్నం కానీ, ఒకటేమిటి అనేక వనరులు. రెండోది ప్రధానమైనటువంటి జంక్షను, రెండోది ఎప్పటి నుంచో మంచి పెద్ద సబ్ డివిజన్, అతిపెద్ద సబ్ డివిజన్గా సబ్ కలెక్టర్ మాత్రమే ఇక్కడ పరిపాలన చేయాల్సినటువంటి సబ్ డివిజన్గా ఈ ప్రాంతం ఉండింది. అనేక పరిశ్రమలు ఉన్నాయి. పారిశ్రామికత లేనటువంటి రోజుల్లోనే గూడూరు పారిశ్రామికంగా సిరమిక్ గ్లాస్ ఫ్యాక్టరీలు పెట్టడం జరిగింది. విద్యపరంగా పాలిటెక్నిక్ కాలేజీ, సిరమిక్ కాలేజీని ఏర్పాటు చేయడం జరిగింది. మరి అంత ఉన్నతమైనటువంటి ప్రాంతాన్ని మరి కేవలం ఏదో మమ అనిపించేసి మమ్మల్ని తీసుకుపోయి వెంకటేశ్వర స్వామి పాదాల ముందు ఉంచమంటే వెంకటేశ్వర స్వామి పక్కన కూర్చొని పెట్టడం విచారకరం. దాన్ని మారుస్తామన్న మీ మాట నిలబెట్టుకోకపోవటం దురదృష్టకరం. ఇది మీరు వెంటనే సరిచేసుకోకపోతే ఆనాటి ప్రభుత్వం మీ తప్పు చేసింది, మేము మారుస్తామంటే మరి ఆనాటి ప్రభుత్వం కూడా మీ ఆలోచన ప్రకారం చేసిందే కదా, మరి అది ఆ ప్రభుత్వం తప్పు చేసింది ఎట్లా వద్దో ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. మరి ముఖ్యంగా ఈ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు, ఈ ప్రాంతంతో అనుబంధం ఉండేవాళ్ళు ఇద్దరు మంత్రులుగా ఉండారు. ఒకరు రామనారాయణ రెడ్డి, మరొకరు నారాయణ గారు. వీళ్ళిద్దరికీ చాలా బాధ్యత ఉంది ఈ ప్రాంతం మీద, ఈ ప్రాంత ప్రజల మీద చాలా బాధ్యత ఉంది. మరి ఈ బాధ్యతని సక్రమంగా నిర్వర్తించకుండా ఈ ప్రజలను అన్యాయం చేస్తే మాత్రం మీకు తగిన ఇబ్బందులు ఎదురవుతాయనేటువంటి విషయాన్ని తెలియజేసుకుంటున్నా. ఈ ప్రాంతంలో జరిగేటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఒక్కసారి చూసినట్టయితే ఇక్కడ జిల్లా ఏర్పడితే ఈనాటి హైదరాబాద్ కంటే మించిపోయేటువంటి ప్రాంతంగా వెలసిల్లొద్దనేటువంటి విషయాన్ని మీరందరూ గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. మీరు గుర్తించకపోతే ఇక్కడ ప్రజలే చాలా విజ్ఞులు, చాలా విశిష్టమైనటువంటి వ్యక్తులు, చాలా గొప్ప మనుషులు. ఈ ప్రజలు పోరాటం చేస్తారు, సాధించుకుంటారు. ప్రభుత్వాలు విఫలమైనటువంటి సందర్భంలో, ప్రభుత్వాలు ప్రజలకు కావాల్సినటువంటి ఈ సౌకర్యాలను కల్పించినటువంటి సందర్భంలో ప్రజలే పోరాటానికి సిద్ధమవుతారు. ప్రజలు పోరాడితే మీరందరూ కూడా ఇబ్బంది పడతారు అనేటువంటి విషయాన్ని మీరు వెంటనే గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేగా గెలిచినటువంటి పర్సన్ సునీల్ కుమార్ గారు కూడా ఆనాటి ముఖ్యమంత్రి గారి, ఆనాటి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఇచ్చి హామీ ఇచ్చి మరి ముఖ్యమంత్రి అయిన సందర్భంలో ఆయన కూడా ఈ ప్రాంతం అనుకూలంగా, ప్రాంత ప్రజలకు అనుకూలంగా మారద్దనేటువంటి ఆలోచనతో ఉన్నాడు. మరి ఈరోజు అది సాధించుకోకపోతే ఆయనకి చెడ్డ పేరు వస్తుంది. మీరు అన్నింటిని గుర్తించండి. ప్రజల యొక్క ఆలోచనలకు అనుగుణంగా ముందుకు నడవాలి. ఈరోజు ఒక వర్గం కాదు, కార్మిక వర్గం, కర్షక వర్గం, శ్రామిక వర్గం, ఆ నుంచి వచ్చి విద్యావర్గం, విద్యార్థులు, యువకులు ప్రతి ఒక్కరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు, చాలా చాలా నలిగిపోతున్నారు, చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి ప్రాంతంగా తయారైపోయింది ఇది. ఈ ప్రాంత ప్రజలు చాలా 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 కష్టాల్లో ఉన్నారు. ఈ కష్టాల నుంచి గట్టెక్కించాల్సిన బాధ్యత ప్రభుత్వం ఉంది. లేకపోతే ప్రజల మీద దాన్ని సాధించుకునేటువంటి బాధ్యత ఉందనేటువంటి విషయాన్ని తెలియజేసుకుంటూ ఈరోజు జిల్లా అయితే గూడూరుకి ఒక మెడికల్ కాలేజీ వస్తుంది, గూడూరుకి ఒక కలెక్టర్ ఆఫీస్ వస్తుంది, ఒక ఎస్పీ ఆఫీస్ వస్తుంది, ఇంకా అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి. జిల్లా అడ్మినిస్ట్రేషన్ అంతా ఉంటుంది. మరి ఒక అవసరమైతే ఒక యూనివర్సిటీ కూడా వచ్చే పరిస్థితులు ఉంటాయి. ఇంత మంచి ప్రాంతాన్ని అభివృద్ధికి నోచుకోకుండా చేయటం దురదృష్టకరం. మరి కందుకూరుని ఒంగోలులో మార్చారు, మార్కాపురాన్ని జిల్లా చేశారు, మదనపల్లిని జిల్లా చేశారు, పోలవరాన్ని జిల్లా చేశారు. మరి ఏమి వాటికంటే ఏమి తీసిపోతే గూడూరును మాత్రం పక్కన పెట్టేశారో మీరు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. మీరు ఆలోచించకపోతే ప్రజలు మాత్రం మీకు తగిన శాస్తి చేస్తారనేటువంటి విషయంలో ఏమాత్రం సందేహం లేదు. గూడూరు ప్రజలకు కూడా ఒక విజ్ఞప్తి. ఈరోజు ముఖ్యంగా పాత్రికేయ సోదరులకి నేను ఫోన్ చేసి ప్రెస్ మీట్ చెప్తే మీతో చాలా సంతోషపడ్డాను. ఎవరికి వాళ్ళు ఇది మా బాధ్యత, మా బిడ్డల యొక్క భవిష్యత్తు కోసం మేము పోరాడతాం అనేటువంటి విధంగా ప్రతి ఒక్కరూ ముందుకు రావాలి. వ్యాపార వర్గాల నుంచి శ్రామిక వర్గం వరకు, విద్యావర్గం నుంచి మేధావి వర్గం వరకు ప్రతి ఒక్కరూ బయట రోడ్డు మీదకి వచ్చి వాళ్ళ అభిప్రాయాన్ని తెలియజేయాలి. ఈ కార్యక్రమాల్లో భాగంగా పోస్ట్ కార్డు ద్వారా ముఖ్యమంత్రి ఆఫీస్కి ప్రజల చేతనే పోస్ట్ కార్డు ఉద్యమం తొలిగా స్టార్ట్ చేస్తున్నాం. రేపు సాయంకాలం లోపల ఇక్కడ ఉండేటువంటి ప్రజలకు సంబంధించినటువంటి మంచి పౌరులందరితో కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసి ఈ సమావేశం ద్వారా ఒక నిర్ణయ పోరాట సమితిని ఏర్పాటు చేసుకుని దాని ద్వారా ముందుకు పోయి ఈ యొక్క ప్రాంత ప్రజల మనోభావాల్ని వాళ్ళకు అనుగుణంగా ఈ పరిస్థితులను సాధించుకుంటామని తెలియజేసుకుంటున్నాం. ఏమి తక్కువైతే మమ్మల్ని విస్మరిస్తారు, ఏమి తక్కువైతే మమ్మల్ని పక్కకు పెడతారు, ఏమి తక్కువైతే మా బిడ్డలకి మీరు శిక్ష చేస్తారు అనేటువంటి విషయాన్ని గుర్తించాల్సినటువంటి అవసరం ప్రభుత్వం మీద ఉందనేటువంటి విషయం తెలియజేసుకుంటూ మరీ ఒకసారి చెప్తున్నాను, మంత్రులైనటువంటి ఈ ప్రాంతం మంత్రులైనటువంటి నారాయణ గారు కానీ రామనారాయణ రెడ్డి గారు కానీ వెంటనే దీని మీద స్పందించాలి. స్పందించి ప్రాంత ప్రజలకి మేలు జరిగే విధంగా కృషి చేయాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఈ ప్రాంతంలో కండలేరు జలాశయం ఉంటే 7 బ్రాంచ్ కెనాళ్ళు, ఆ 5 బ్రాంచ్ కెనాళ్ళు మన డివిజన్లో ఉంటే ప్రతి ఒక్కరు ప్రజలు కూడా దీనికి పార్టీలతో సంబంధం లేదు, కులాలతో సంబంధం లేదు, మతాలతో సంబంధం లేదు. ప్రతి ఒక్కరూ సమాయత్తం కావాలి. ప్రతి విద్యార్థి బయట రావాలి, ప్రతి యువకుడు బయట రావాలి, ప్రతి తల్లి బయట రావాలి, ప్రతి తండ్రి బయట రావాలి, ప్రతి కర్షకుడు బయట రావాలి, ప్రతి కార్మికుడు బయట రావాలి. మీ మనోభావాల్ని ప్రభుత్వానికి తెలియజేయాలి. ఈ ప్రభుత్వం మెడలు వంచాలి, మన హక్కులను సాధించుకోవాలని తెలియజేసుకుంటూ సెలవు.